హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Lakshmi. Welcome to my channel R L vlogs. ఇది నా ఫస్ట్ లాంగ్ వీడియో. ఈ వీడియోలో నేను నా బాల్కనీలో గ్రో చేస్తున్న మొక్కలను మీకు చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను. నా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఇది last year tomato plant. Last year మొక్క కదా, వస్తుందా రాదా అనుకున్నాము కాయలు, కానీ చూసారా కాయలు చాలా బాగా వస్తున్నాయి. పువ్వులు కూడా పువ్వు కూడా చాలా ఉంది. ఇంకా చిన్న చిన్న పిందులు కూడా ఉన్నాయి చూసారా, ఇగో చిన్న చిన్న పిందులు. ఇవేమోని మిరప మొక్కలు. లాస్ట్ ఇయర్ ఒక టమాటా మొక్క ఉంచాను, రెండేమో మిరప మొక్కలు ఉంచాను లాస్ట్ ఇయర్వి. చూసారా, లాస్ట్ ఇయర్దైనా కూడా కాయలు చాలా బాగా వచ్చాయి. చిగురు చాలా బాగా వచ్చి చిన్న చిన్న కాయలు స్టార్ట్ అయ్యాయి. ఫ్లవర్స్ కూడా బాగానే ఉంది, ఫ్లవరింగ్ కూడా బాగా వస్తుంది. ఇక్కడేమో కొన్ని స్వీట్ కార్న్ మొక్కలు పెట్టుకున్నాను. కార్న్స్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, చూడాలి ఎలా ఉంటాయో. ఇదేమోని కరివేపాకు మొక్క, రెండు కరివేపాకు మొక్కలు పెట్టుకున్నాను రెండు పార్ట్స్లోని. ఇదేమో కొత్తిమీర, ఆ పక్కనేమో చామంతి మొక్క, ఇదేమోని మునగ మునగ మొక్క. ఆకులు చూసారా బాగా వస్తుంది మునగ మొక్క. ఇదేమో కరివేపాకు, ఇదేమో చుక్కకూర. చుక్కకూర ఆ ఫ్లవరింగ్ త్వరగా వచ్చేస్తుంది. ఆ ఫ్లవర్స్ నేను కట్ చేసి పాడేస్తున్నాను. అందువల్ల బ్రాంచెస్ బాగా వచ్చి ఒత్తుగా వస్తుంది. పెద్ద పెద్ద ఆకులు కూడా చూసారా, పెద్ద పెద్ద ఆకులు చాలా బాగా వస్తుంది. ఇదేమోని కుకుంబరు. కుకుంబర్ ఎందువల్ల తెలియట్లేదు, కొంచెం వంకరగా వస్తున్నాయి కాయలు. అండ్ అలానే వాటి పిందులు పువ్వు కూడా ఇంకా రాలిపోతుంది ఎందువల్ల. స్టార్టింగ్ ఒక రెండు కాయలు వచ్చాయి, కట్ చేసాం. ఇప్పుడు ఒక మూడు కాయలు ఉన్నాయి ఇంతవరకే. ఇక వస్తున్న పువ్వు పిందు మొత్తం కూడా రాలిపోతుంది, ఎందువల్ల తెలియలేదు. ఇదేమో ఇయర్ వేసుకున్న మిరప మొక్కలు. ఇవేమో లాస్ట్ ఇయర్వి. లాస్ట్ ఇయర్ ఆల్రెడీ సీడ్స్ వస్తున్నాయి, ఇయర్ మార్చుకోవాలి. ఈ మొక్కల్ని వేరొక పార్ట్స్లో ఉండేవి, ఆ పార్ట్స్లోవి రైస్ రైస్ అయిపోయిన తర్వాత వాటి బ్యాగ్స్ని మడత పెట్టేసి అందులోకి మార్చుకున్నాను. చూసారా, అయినా కూడా బాగా వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది టమాటో. ఈ టమాటో వచ్చేసి చెర్రీ టమాటోస్. ఇప్పుడే ఫ్లవరింగ్ చిన్న చిన్న మొగ్గ వస్తుంది, ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. ఇది కూడా రైస్ బ్యాగ్లో వేసుకున్న మొక్కే. చెర్రీ టమాటోస్ ఎలా ఉంటాయి చూడాలి. ఇదేమో పాలకూర, ఇదేమో కొత్తిమీర. పక్కన కూడా ఇంకా కొత్తిమీర ఉంది. ఎప్పటికప్పుడు నేను వీక్లీ వన్స్ అలా కొత్తిమీర వేస్తూ ఉంటాను అనమాట. ఒక దాంట్లో అయిపోయిన తర్వాత ఒకటి, ఒక దాంట్లో అయిపోయిన తర్వాత ఒకటి కట్ చేసుకోవడానికి ఉంటుంది కదా అనేసి. ఇది వచ్చేసి పుదీనా. పుదీనా చూసారా, చిన్న కర్డ్ డబ్బాల్లో వేసుకున్నాను. కర్డ్ డబ్బాల్లో వేసుకున్నా కూడా చాలా బాగా వస్తుంది. చూసారా, మళ్ళీ కొత్తగా చిగురు కూడా స్టార్ట్ అయిపోతుంది అప్పుడే. ఇక్కడేమోని గోంగూర, గోంగూర చాలా మొక్కలు వేసుకున్నాను, ఎందువల్ల రాలేదు అసలు. సీడ్స్ వేసుకున్నాను, చిన్న చిన్న మొక్కలు వచ్చాయి, కానీ ఒక్కటి మాత్రమే బతికింది, పెద్దగా వచ్చింది, బ్రాంచెస్ స్టార్ట్ అవుతుంది, చూడాలి. ఇదేమో మెంతికూర. ఈ మెంతికూర చూసారా బాగానే వస్తుంది మెంతికూర కూడా. ఇదేంటంటే ఎగ్ ట్రే ఉంటుంది కదా, ఆ ట్రేస్లోని హోల్స్ పెట్టుకొని వాటిలో వేసుకున్నాను. మెంతికూర కొద్దిగా మట్టిలో వేసుకున్నా కూడా చాలా బాగా వస్తుంది మెంతికూర అయితే మాత్రం. ఇది వచ్చేసి బంతి మొక్క. చూసారా ఎంత పెద్ద ఫ్లవర్స్ ఉన్నాయో. ఒక్క మొక్కే వేసుకున్నాను, అంటే అక్కడక్కడ కొన్ని కొన్ని ఫ్లవర్ మొక్కలు పెట్టుకున్నాను, చామంతి, బంతి, మందారం ఇలాగా. చూసారా మొగ్గలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, ఎక్కువగానే ఉన్నాయి మొగ్గలు కూడా, బాగానే వస్తుంది. ఇవేమో ఇక్కడ ఇంకొక రెండు స్వీట్ కార్న్ మొక్కలు పెట్టుకున్నాను. ఇవేమో టమాటీ మొక్కలు, ఇక్కడ కూడా కొన్ని టమాటీ మొక్కలు ఉన్నాయి. టా పెద్ద టమాటీలు ఒక ఫైవ్ సిక్స్ ఉంటాయి, చెర్రీ టమాటోస్ ఒక ఫైవ్ సిక్స్ పెట్టుకున్నాను. చూసారా చిన్న చిన్న పిందులు ఫ్లవర్స్తో ఉంది బాగానా. ఇదిగో ఇక్కడ ఇదేమో వచ్చేసి చెర్రీ టమాటో. చెర్రీ టమాటో ఇంకా అసలు ఫ్లవరింగ్ అది ఏమీ స్టార్ట్ అవ్వలేదు. ఇదేమోని తోటకూర. తోటకూర ఎందువల్ల తెలియదు అస్సలు మంచిగా రాలేదు, అస్సలు రాలేదు. లాస్ట్ ఇయర్ తోటకూర చాలా బాగా వచ్చింది. నేను లాస్ట్ ఇయర్ నుంచే గార్డెనింగ్ స్టార్ట్ చేశాను బాల్కనీలో. ఇదేమోని కొంచెం బెటర్గా వచ్చింది, వేరొక దానిలో వేసుకున్నాను. ఈ తోటకూర కొంచెం పర్వాలేదు. ఇక్కడేమో అల్లం చామదుంపలు పెట్టుకున్నాను. అల్లం ఒక మొక్క, చామదుంపలు ఒక రెండు పెట్టుకున్నాను. అల్లం ఇంకా రాలేదు కానీ మొలకలు. చామదుంప చూసే స్ప్రౌటింగ్ స్టార్ట్ అయ్యింది. ఇంక ఇది మొత్తం ప్లేస్ కొద్దిగా ఖాళీగా ఉంది. ఈ ప్లేస్ని కొన్ని మొక్కలు అక్కడ మిరప మొక్కలు అవి ఉన్నాయి కదా, వాటితో ఫిల్ చేస్తాను. ఇదేమో వంగ మొక్క. ఇటు కొన్ని వంగ మొక్కలు, క్యాప్సికమ్ మొక్కలు, బెండి పెట్టుకున్నాను. క్యాప్సికమ్ లాస్ట్ ఇయర్ అయితే ఒక్క మొక్క పెట్టుకున్నాను, అది బా పర్లే బాగానే వచ్చింది. వంకాయ చా వంకాయ లాస్ట్ ఇయర్ రెండు మొక్కలు పెట్టుకున్నాను, చాలా బాగా వచ్చాయి వంకాయలు అయితే మాత్రం. రెండు మొక్కలు పెట్టుకున్నా చాలా బాగా వచ్చాయి. బెండకాయ చాలా బాగా లాస్ట్ ఇయర్ చాలా చాలా బాగా వచ్చాయి బెండకాయలు, కానీ ఇయర్ ఏమల్ల ఎందువల్ల తెలియలేదు, అస్సలు బాగా రావట్లేదు. ఇదేమో మందార మొక్క, పువ్వులు బాగానే వస్తున్నాయి. టూ త్రీ డేస్కి ఒకసారి ఒకటి రెండు అలా వస్తున్నాయి. చిన్న మొక్క కదా అయినా కూడా బాగానే వస్తుంది. ఇందులోనేమో మామిడి టెంక పెట్టుకున్నాను, ఆ లీవ్స్ పూజలోకి అలా యూజ్ అవుతాయి కదా అలాగనేసి. అదేమో చామంతి. ఇది వచ్చేసి మళ్ళీ బచ్చలి స్టోర్ నుంచి తెచ్చి పెట్టుకున్నాను, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది చిగురు, ఎలా వస్తుందో చూడాలి మరి. ఇది బంతి మొక్క, అంటే వేరొక బంతి ఉంది కదా, అందులోది ఒక బ్రాంచ్ని కట్ చేసుకొచ్చి ఇక్కడ పెట్టాను అనమాట. ఇందులో టూ డేసే అవుతుంది పెట్టి, ఎలా ఉంటుందో ఏమో, బతుకుతుందో లేదో చూడాలి. ఇది టోటల్గా నేను నా బాల్కనీలో పెంచుకుంటున్న మొక్కలు ఇవన్నమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ అలానే కొంచెం టిప్స్ ట్రిక్స్ అలాంటివి ఏమన్నా తెలిస్తే కొద్దిగా నాకు కొంచెం షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.